భారత్ మాతా కీ భారత్ మాతా కీ సనాతన ధర్మం సనాతన ధర్మం భారత్ మాతా కీ భారత్ మాతా కీ. కాశ్మీర్లో ఘోరమైనటువంటి దుర్గ దుర్ఘటన జరిగినటువంటి రోజు కరెక్ట్గా మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల ప్రాంతానికి ఉగ్రవాదులు మన హిందువులని ఘోరంగా హతమార్చారు. పాయింట్ పాయింట్ దగ్గర పెట్టేసేసి మీరు హిందువులు హిందువులు అని చెప్పేసేసి హతమార్చడం జరిగింది. ఈ రోజుకు కరెక్ట్గా వారం రోజులు వాళ్ళ ఆత్మకు శాంతి జరగాలని చెప్పేసేసి శ్రీ గంగాధర క్షేత్రము మరియు మా ఇల్లంతకుంట మండల కేంద్రం కేంద్రంలోని పాతవాడ సభ్యులందరం కలిసి వాళ్ళ ఆత్మకు శాంతి జరగాలని చెప్పేసేసి ఈ నిరసన తెలియజేస్తున్నాము. ఇలాంటి జ సంఘటనలు మరి ఇంకెక్కడ కూడా జరగకుండా అందరము కలిసికట్టుగా ఉండాలి. కులం గడప లోప గడప లోపలనే కులం, గడప దాటితే మనందరం కూడా హిందువులమే. కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడాలి, హిందువులందరినీ కూడా రక్షించుకోవాలి. గట్టి చర్య తప్పకుండా అందరం కలిసికట్టుగా ఉంటానే ఇలాంటి చర్యలు ఇంకా ముందు జరగకుండా ఉంటాయి. కాబట్టి హిందువులందరం ఏకతాటిగా ఏకతాటిగా అయి ఇక ముందు ఇలాంటివి జరగకూడదు. జరిగిన చర్యకు ప్రతి ప్రతిచర్య తప్పకుండా మనం చేయాలి. అందరము కలిసికట్టుగా ఉండాలి. జై బలో ధర్మ సనాతన ధర్మానికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.